ఏంట్రా ఫోన్ చేసి మాట్లాడావు?
అమ్మా, నేను ఒక్క క్షణం కూడా ఉండలేనమ్మా ఈ ఇంట్లో.
ఏమైందిరా?
ఏమైందంటావేంటి? ఏదో కూడా ఇప్పుడు రావాలా?
రే, అమ్మమ్మకి నువ్వు ఒక్కడవే కాదు, వాడు కూడా మనవడే.
ఒప్పుకుంటాను, ఇన్ని సంవత్సరాలు అయిందిగా, మారాలిగా, నీట్గా లేకపోయినా పర్వాలేదమ్మా, కానీ మరీ ఇంత దరిద్రంగా ఉన్నాడంటమ్మా వీడు.
అబ్బా, అసలు ఏం జరిగిందో చెప్పరా.
బాత్రూమ్ సింకులు సబ్బు పడిపోయింది, తీసి మళ్ళీ అదో సబ్బు రుద్దేస్తున్నాడు. బ్రష్ వాడకుండా 2 నెలలు వాడిన పందు పుల్లలు మళ్ళీ వాడేస్తున్నాడు.
ఇంకా?
ఎంగిల్ చేసిన కాఫీ కప్పులనే మళ్ళీ నా కాఫీ వేసి ఇచ్చేసాడే. ఆ కప్పు అంతసేపు కడగకుండా ఉంచితే ఎంత బ్యాక్టీరియా, ఎన్ని జామ్స్ ఫామ్ అవుతాయో తెలుసా?
అవునులేరా, ఎప్పుడో చిన్నప్పుడు వచ్చారు, ఒకసారి ఇద్దరిని పంపించా అని మొన్న ఫంక్షన్లో అమ్మమ్మ చెప్పి బాధపడితే తప్పలేక ఇద్దరిని వెళ్ళమని చెప్పాను.
అయితే నా ఓసిడి గురించి తెలుసుకుని ఇలా చేస్తావా?
ఏదో ఒకలాగా ఒక నెల రోజులు ఉండి వెళ్ళిపోరా.
నెల రోజుల చచ్చిపోతానే.
నా మాట కాదనకరా, చాలా ఏళ్ళ తర్వాతలో వెళ్ళావు, ఇప్పుడు సడన్గా వెళ్ళిపోతే వాళ్ళిద్దరు ఫీల్ అవుతారా.
అమ్మా అమ్మా, నా వల్ల కాదమ్మా.
నాకు చాలా పనులున్నాయి, ఉంటాను, బాయ్.
అమ్మా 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 అమ్మ పెట్టకు అమ్మా. పెట్టేసింది. ఏంటో ఇలా బుక్ చేసేసింది ఏంటి?